మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళామండి. ఆ ఫంక్షన్లో gajarhalwa పెట్టారు. ఇంకా మా వారు నెక్స్ట్ డేనే గాజర్ పట్టుకొచ్చేసారు, ఇంట్లో gajarhalwa చేయమని చెప్పి. ఈ సీజన్ అయ్యేలోపు 2-3 సార్లన్నా చేసుకుని తినాల్సిందేనండి మా ఇంట్లో. ఆ గాజర్తో ఈరోజు gajarhalwa ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. మనకి క్యారెట్లు 2 రకాలు ఉంటాయండి. దీన్ని గాజర్ అంటారు హిందీలో. గాజర్ అంటే క్యారెట్. ఒకటి ఆరెంజ్ కలర్ ఉంటుంది, ఒకటి రెడ్ కలర్ ఉంటుంది. ఇలా శుభ్రంగా పైన పీల్ తీసేసి కడిగేసేసి తురిమి పక్కకు పెట్టుకోవాలి. ఈ గాజర్ అనేది తురిమితేనే బాగుంటుందండి. కావాలంటే మీరు ముక్కలు కోసుకొని కూడా చేసుకోవచ్చు. తురిమిన దాంతో చేసుకున్న హల్వా టెక్స్చర్ చాలా బాగుంటుందండి, చూస్తానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ తురిమిందంతా మనము కుక్కర్ తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి, నేను 1 కిలో గాజర్ తీసుకున్నానండి. అది తురిమితే ఈ బౌల్ తోటి 5 బౌల్స్ అయింది. మీరు దేంతో మెజర్మెంట్ తీసుకుంటే అదే దాంతో మీరు మెజర్ చేసుకోవాలి. ఈ 5 బౌల్స్ తురిమిన గాజర్ వేసుకుని కొంచెం నేతిలో వేగనివ్వాలి. ఇది నేతిలో ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని వేగనిచ్చి, ఇది వేగాక
ఒక పావు లీటరు కాచిన పాలు పోసుకొని,
దీంట్లో పచ్చిపాలు పోయకూడదండి, కాచిన పాలే పోయాలి. పచ్చిపాలు పోస్తే ఇరిగిపోతుంది మీకు.
పాలు పోసి ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి.
చూసారా, కాచిన పాలు పోయటం వల్ల పాలు పాలుగా కనబడుతుంది మీకు. తర్వాత మనం ఏదైనా ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుని, మీకు కావాల్సిన నట్స్ ఏవైనా జీడిపప్పు, బాదము ఇవన్నీ వేపుకొని ఒక బౌల్లోకి తీసేసుకుని, తర్వాత అదే నేతిలో మనం ఉడికించి పెట్టుకున్న ఈ గాజర్ని ఆ పాలతో సహా వేసేసుకుని కొంచెం దగ్గర పడేంత వరకు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ పాలు మీకు హై ఫ్లేమ్లో పెడితే అడిగంటుకుపోతుంది.
ఇది కొంచెం ఉడికాక ఇలాచీ పౌడర్ వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని,
నేను 5 బౌల్స్ గాజర్ తురుము తీసుకున్నాను కదా, ఒక్క బౌల్ షుగర్ వేసానండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం మీరు కావాలంటే వేసుకోవచ్చు. మాకైతే గాజరు తీయగా ఉంటుంది కాబట్టి ఈ తీపి అయితే సరిపోయిందండి, కరెక్ట్గా ఉంది. ఇదంతా కొంచెం బాగా ఉడుకుతున్నప్పుడు పంచదార వేసాక నీరులాగా వస్తుంది, కానీ తర్వాత మీకు గట్టి పడిపోతుంది. ఉడుకుతుండగానే ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ పాల మీద మీగడ కానీ లేకపోతే
అమూల్ ఫ్రెష్ క్రీమ్ కానీ వేసుకుని అంతా కలిపి బాగా దగ్గర పడ్డాక,
చూసారా ఇప్పుడు ఇదంతా దగ్గర పడిపోయింది. మనకి క్యారెట్లో వాటర్ ఉంటుంది, పాలు పోస్తాం, ఇదంతా దగ్గర అయిపోవాలండి.
ఇదంతా దగ్గర పడి కొంచెం నెయ్యి సపరేట్ అవుతున్నప్పుడు మనం వేపి పెట్టుకున్న జీడిపప్పు బాదం ముక్కలు, అలాగే కిస్మిస్, దీంట్లో కిస్మిస్ అనేది వేపిన దానికన్నా ఇలా డైరెక్ట్గా వేస్తేనే బాగుంటుందండి.
ఇవన్నీ వేసుకుని అంతా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనిపైన కావాలి అంటే కోవా వేసుకోవచ్చు మీరు. ఆల్రెడీగా నేను క్రీమ్ వేసా కాబట్టి ఇంకా ఎక్కువగా వేస్తే బాగోదండి టేస్ట్. ఈ వింటర్లో చాలా మంచిదండి గాజర్ తింటాం, నరాలకి మంచి బ్లడ్ సర్క్యులేషన్ కూడా అవుతుంది మనకి. మీరు ఎన్ని విధాలుగా అన్నా చేసుకోవచ్చు. అంతేనండి, వేడివేడి gajarhalwa రెడీ అయిపోయింది. నిజంగా చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.